సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. యజ్ఞములు రకరకాలుగా ఉన్నాయి. దేవయజ్ఞము, ఋషియజ్ఞము, భూతయజ్ఞము, పితృయజ్ఞము అంటారు. దేవతలు మనం కోరినటువంటి వరాలు ఇవ్వాలి అంటే వాళ్ళు ముందు ప్రసన్నం అవ్వాలి. దానికి మనం చేసే స్తోత్రాలు, పూజలు, అభిషేకాలు, వ్రతాలు, నోములు ఇత్యాదులన్నీ కూడా దోహదపడతాయి. ఇవన్నీ చేసి మనం దేవతల్ని ప్రసన్నం చేసుకున్న తర్వాత వాళ్ళు వరమిచ్చే ముందు పితృదేవతలను అడుగుతారట, మీ వంశంలో ఫలానా వాడు ఫలానా వరం కోరుతున్నాడు, ఇమ్మంటారా అని అడుగుతారట. వాళ్ళు ఇమ్మంటే ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. వాళ్ళ అప్రూవల్ తీసుకొని రికమెండేషన్ అనుకోండి పోని. కాబట్టి పితృదేవతలు తృప్తి పడితే తప్ప మనం అనుకున్నదేది మనకి లభ్యం కాదు. అందుకని పితృయజ్ఞము తప్పనిసరిగా చెయ్యండి అన్నారు. జీవతో వాక్యకరణాత్ ప్రత్యబ్దం భూరిభోజనాత్ గయాయాం పిండదానేషు త్రివి పుత్రస్య పుత్రతః. ఇది శాస్త్రవాక్యం. అంటే జీవించి ఉండగా తండ్రి ఏది చెబితే అది చెయ్యాలి. వాక్యకరణాత్, చెప్పిన మాటకు ఎదురు చెప్పకుండా, మళ్ళీ ప్రశ్నించకుండా, ఆల్టర్నేటివ్స్ ప్రపోజ్ చేయకుండా, తండ్రి మనసు కష్టపెట్టకుండా ఆయన ఏది చెబితే అది ఆచరించటమే దైవ శాసనంగా భావించి మాతృదేవోభవ పితృదేవోభవ కదా చెప్పింది వేదం. అందువల్ల నడిచే దేవుడు మన ఇంట్లో ఉన్నారు అనేటువంటి భావనతో తండ్రి ఏది చెబితే అది చెయ్యమని చెప్తుంది శాస్త్రం. జీవతో వాక్యకరణాత్, జీవించి ఉండగా. సరే, సృష్టి ధర్మం జాతస్య హి ధ్రువో మృత్యు. కాబట్టి పుట్టిన ప్రతి జీవి వెళ్ళిపోవాలి. కాబట్టి కొడుకు ఉండగా తండ్రి వెళ్ళిపోవడం అనేటువంటిది సర్వసాధారణమైనటువంటి విషయం, సాధారణంగా జరుగుతూ ఉంటుంది. అసాధారణ పరిస్థితులు వేరు, కానీ సామాన్యంగా ప్రతి తండ్రి కోరుకునేది తన కొడుకు చేతుల్లో వెళ్ళిపోవాలి అని. కాబట్టి వెళ్ళిపోతూ ఉంటారు. సృష్టిలో జరిగేది అదే సహజంగా. కాబట్టి వెళ్ళిపోయిన తర్వాత జీవించి ఉండగా ఆయన చెప్పిన మాట చెప్పినట్టుగా పాటించి చేయడం, ఆ తర్వాత వెళ్ళిపోయిన తర్వాత ప్రత్యబ్దం భూరి భోజనాత్ అన్నారు.
ఆ రోజును జ్ఞాపకం ఉంచుకొని శ్రద్ధయా క్రియతే శ్రాద్ధం అంటుంది. శ్రద్ధతో మిగిలిన పనులేవి చెయ్యకుండా, మిగిలిన వాటి కోసం మనస్సు లగ్నం చేయకుండా, దేవతలను సైతం అంటే విశేషమైనటువంటి పూజలు, వ్రతాలు, నోములు ఏవి చేయకుండా ఇంట్లో నిత్యం చేసుకునే దేవతార్చన చేసుకోవచ్చు గాక, కానీ దేవతలకు కూడా నైవేద్యం పెట్టకుండా ఆగమన్నారు. ఆపాలి ఆ రోజు ఆబ్దీకం నాడు ఆపి ఆబ్దీకం నిర్వహించి భోక్తలకు ఎప్పుడైతే వడ్డన చేసి వాళ్ళని భోజనం చేయమంటామో అప్పుడే, ఎందుకంటే భోక్తల రూపంలో పితృదేవతలు వచ్చారు, పితృదేవతలతో పాటుగా ఇంట్లో ఉండే దైవానికి కూడా ఆ రోజు అప్పుడే నైవేద్యం పెట్టాలి. కాబట్టి ప్రత్యబ్దం భూరి భోజనాత్, అంతేకాకుండా అన్నశేషం కిం క్రియతాం అని భోక్తలను అడిగితే ఇష్టై సహ భుజ్యతాం అంటారు వారు. అంటే అన్నాన్ని, మిగిలిన అన్నాన్ని ఏం చెయ్యాలి అని వాళ్ళని అడగడం, వాళ్ళు మీ ఇష్టులతో భుజించండి అని వాళ్ళు చెప్పడం. కాబట్టి ఇష్టులందరినీ పిలుచుకొని భూరి భోజనాత్ అన్న సంతర్పణలు అన్నదానాలు ఆ రోజు చేసుకోమన్నారు. జీవతో వాక్యకరణాత్ ప్రత్యబ్దం భూరి భోజనాత్ గయాయాం పిండదానేషు. సంవత్సరం జీవించినంత కాలము ఆయన మాట వింటూ సంవత్సరంలో ఒకసారి ఆబ్దీకం నాడు భోజనాలు చక్కగా అందరికీ పెట్టి అన్నదానం చేసి వారి పేరు మీద ఆబ్దీకములు నిర్వహించి జీవితంలో ఒక్కసారైనా గయలో పిండదానం చేసి ఎవరైతే ఉంటారో వారే పుత్రులు అన్నారు. దీనికి తోడుగా ప్రతిరోజు చేసేటువంటి నిత్యకర్మలో భాగంగా నిత్య pitrutarpanam అని ప్రతిరోజు చేయమన్నారు. దేవతలకు పూజ చేయాలంటే కొద్దిగా అన్నా ఖర్చు అవుతుందండి, లేదా కనీసం శ్రమన్నా అవుతుంది. పూలు చెట్లకన్నీ ఉన్న పూలన్నీ కోసుకురావాలి, నైవేద్యాలు సిద్ధం చేయాలి, తులసిమాలలు విష్ణువుకైతే తులసిమాల తీసుకురావాలి, దద్దోజనము, చక్కెర పొంగలి ఇత్యాదులన్నీ సిద్ధం చేసుకోవాలి, పూజా ద్రవ్యాలు, ధూపము, దీపము ఇత్యాదులన్నీ కూడా అక్కడ శుచిగా శుభ్రంగా ఉండాలి, వస్త్రం ఉండాలి, అలంకారం ఉండాలి, స్తోత్రపాఠం ఉండాలి. శ్రమ డబ్బు ఖర్చుతో కూడుకున్నది దేవతలకు. పితృదేవతలకి ఏమీ లేవు, నీళ్ళు ఇస్తే చాలు వాళ్ళకి. పెడమర్లుగా పెట్టి నువ్వులు నీళ్లు వదిలిపెట్టమన్నారు అంతే, దాంతోనే తృప్తి పడతారట. బ్రతుకున్న వాడికి డబ్బిస్తే ఎంత ఆనందమో, గతించినటువంటి పితృదేవతలకు నీరు నువ్వులు ఇవి ఇస్తే అంత సంబరపడిపోతారట. నా వంశంలో ఫలానా వాడు నాకు ఇంత ఇచ్చాడు అని ఆనందంగా చెప్పుకుంటారట, సంతోషంగా మనల్ని ఆశీర్వదిస్తారట. కాబట్టి ప్రతిరోజు చేయమన్నారు. పేరు గోత్రము చెప్పి నువ్వులు నీళ్లు వదిలిపెట్టడమే. ప్రతిరోజు కుదరకపోతే కనీసం amavasya నాడు చెయ్యా అని చెప్పారు. దర్శపూర్ణమాసేష్టులు అని ఇష్టి చేసేటువంటి వారికి ఉంటాయి. దర్శేష్టి పౌర్ణమాసేష్టి అంటారు. అంటే నిత్యాగ్నిహోత్రం చేసేటువంటి వారు ఇష్టులు చేస్తారు పౌర్ణమికి అమావాస్యకి. అది లేనటువంటి వారు కనీసం amavasya నాడు పితృతర్పణాలు వదలమన్నారు నువ్వులు నీళ్లతోటి ప్రతీ నెల. అది కుదరకపోతే రేపు రాబోయే mahalaya పక్షములు, లయము చెందడము అంటే శివైక్యము కావడం. శివుడు లయకారుడు కారకుడు కదా. సో శివైక్యమైనటువంటి వారందరినీ గుర్తుంచుకొని వారి కొరకు చేసేటువంటి ప్రత్యేకమైనటువంటి తర్పణములు, పిండదానాలు ఇంకా మీ శక్త్యానుసారం చేయమన్నారు. కనీసంగా ప్రతిరోజు 15 రోజుల పాటు భాద్రపద మాసంలో బహుళపక్షంలో పాడ్యమి నుంచి amavasya వరకు ప్రతిరోజు నువ్వులు నీళ్లు వారి పేరు చెప్పుకొని పేరు గోత్రము అస్మత్ పితరం అని ఆ గోత్రం చెప్పి ఆ పేరు చెప్పి రూపము చెప్పి వసురూపము తండ్రి పితృస్థానము, అలాగే పితామహస్థానము అంటే తాతగారు, ప్రపితామహస్థానము అని 3 స్థానములు, తండ్రి తాత ముత్తాత వాళ్ళ ముగ్గురికి, అలాగే అమ్మ నాయనమ్మ వారత్తగారు వారి ముగ్గురికి, ఇటువైపు తల్లి యొక్క తండ్రి మాతామహస్థానం అంటారు, ఆయనకు ఆయన తండ్రికి ఆయన తండ్రికి, అలాగే మాతామహి అమ్మ యొక్క అమ్మ అమ్మమ్మ అంటాం, ఆవిడకు ఆవిడత్తగారికి ఆవిడత్తగారికి, ఇక మిగతా బంధువర్గం ఎవరైనా వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా ప్రతిరోజు నువ్వులు నీళ్లు స్వధానమస్తర్పయామి అని తర్పణాలు వదులుతాం. ఈ mahalaya పక్షంలో 15 రోజులు ప్రతిరోజు చేయమన్నారు. కుదరకపోతే కనీసం ఆ తిథి నాడు చేయమన్నారు. గతించినటువంటి తిథి, తండ్రి గారు గతించినటువంటి తిథి గుర్తుంటే తాతగారు గతించినటువంటి తిథి, లేదా కనీసం తండ్రి గారు గతించినటువంటి తిథి రోజే ముగ్గురికి చేస్తాం గనక ఆ రోజన్నా చేయమన్నారు.
ఆ రోజు చేసినా చెయ్యలేకపోయినా amavasya నాడు మాత్రం, mahalaya amavasya నాడు మాత్రం తప్పనిసరిగా చేయమన్నారు. ఈ 15 రోజులు చేయగలిగితే ఉత్తమం. గతించినటువంటి తిథి నాడు amavasya నాడు చేస్తే మధ్యమం, కనీసంగా amavasya నాడు చేస్తే కనిష్టం. అది మాత్రం చేసి తీరాలి. పితృదేవతల ఆశీస్సులు ఎంతో శుభాన్ని చేకూరుస్తాయి, పితృదోషాలను నివారిస్తాయి, ఇంట్లో ఉండేటువంటి అనవసరమైనటువంటి కలహాలు తొలగిస్తాయి, దుఃఖ దారిద్ర్య బాధలను నివారిస్తాయి, అభివృద్ధి పథంలోకి పయనింపజేస్తాయి, వంశాన్ని అభివృద్ధి కలిగిస్తాయి. ఇంట్లో జరగకుండా ఉన్నటువంటి వివాహ ఇత్యాది శుభకార్యాలు ఏమన్నా ఉంటే వాటికి ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోతాయి, అనుకున్నటువంటి సంకల్పం నెరవేరుతుంది. వీటన్నిటికీ ముఖ్యంగా కావలసినది దేవతల ఆశీర్వాదంతో పాటుగా పితృదేవతల ఆశీర్వాదం. పితృదేవతలను నిర్లక్ష్యం చేస్తే దేవతలు కూడా సహకరించరు అని మనకి వేదం చెప్తున్నది. ఎందుకంటే వాళ్ళనే గౌరవించిన వాడు నన్నే గౌరవిస్తాడు, ఊరికే ఏదో నాటకం ఆడుతున్నాడు అనేటువంటి భావన మెసేజ్ వెళ్ళిపోతుంది వాళ్ళకి కదండి. ఎవరి తండ్రిని వాళ్ళు గౌరవించకపోతే ఊళ్ళో వాళ్ళందరినీ నేను గౌరవిస్తున్నానంటే కన్నమ్మకు అన్నం పెట్టాడు కానీ పిన్నమ్మకు పట్టుచీర తెచ్చాడని ఒక సామెత ఉంటుంది. అటువంటి వాడని తెలిసిపోతుంది కదా. కాబట్టి పితృదేవతలను తప్పకుండా మనము సగౌరవంగా వారికి తర్పణములు ఇవ్వవలసినటువంటి విశేషమైనటువంటి రోజు ఈ 15 రోజులు కూడా, mahalaya పక్షంలో 15 రోజులు కూడా చక్కగా ఒక 10 నిమిషాల పని, అంతకన్నా ఎక్కువ అవ్వదు, పైసా ఖర్చు లేదు. మహా అయితే పోనీ నువ్వులు కొనాలి గురువు గారు, పైసా ఖర్చు లేదని మీరు ఎలా అంటారు అంటే 10 రూపాయలు పెట్టి నువ్వులు కొంటే మీకు 15 రోజులు వస్తుంది. ఇక మిగతాది నీళ్లే వాళ్ళకి ఇచ్చేది, ప్రత్యేకంగా ఏమీ లేదు. కాబట్టి వారి కోసం, వారి ఆశీస్సుల కోసం ఇవి కనబడకుండా ఉండేటువంటి అదృశ్య శక్తులండి. అన్నీ మన కంటికి కనబడాలి అంటే కనబడవు. కనబడకుండా ఉండేటువంటి అదృశ్య శక్తుల సహాయ సహకారాలు మనకు అందాలి అంటే యశాస్త్ర విధిం వర్తిజ్య వర్తతే కామకారత నససిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతి అని గుర్తుంచుకోవాలి. శాస్త్రం ఎలా చెప్పిందో అలా జీవనం గడుపుకోవాలి. అద్భుతమైనటువంటి అవకాశం ఇది. ఇదేదో వాళ్ళకేదో మేలు చేస్తున్నాం అనుకోకండి. పితృదేవతలకు కాదు మేలు చేసేది, మనకు మనం మేలు చేసుకుంటున్నాం. మన జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులను తొలగించుకుంటున్నాం. మనకి ఆశీస్సులు వాళ్ళ నుంచి మనం పొందుతున్నాం. మనం అభివృద్ధిలోకి వస్తున్నాం.
ఇది మన కొరకు మనం చేసుకునేటువంటి కర్మ. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తారని ఆశిస్తూ ధర్మస్య విజయోస్తు.